నమస్తే స్నేహితులారా, నేను మీ mepma టీజీ మహిళ. జననీ సురక్ష యోజన. జననీ సురక్ష యోజన గురించి తెలుసుకోబోతున్నాం. ఇది గర్భిణీ మహిళల కోసం సురక్షిత డెలివరీకి ప్రోత్సాహం ఇచ్చే పథకం. ఎవరు అర్హులు, ఎలా లబ్ధి పొందాలో చూద్దాం. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెట్టేద్దాం.
జననీ సురక్ష యోజన అనేది భారత ప్రభుత్వం ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో 2005లో ప్రారంభించిన ఒక అత్యంత అవసరమైన ప్రజా ఆరోగ్య పథకం. ఈ పథకం నేషనల్ హెల్త్ మిషన్ లో భాగంగా అమలవుతుంది. జేఎస్వై ప్రారంభ లక్ష్యం దేశవ్యాప్తంగా గర్భిణీ స్త్రీలు ఆసుపత్రిలో సురక్షితంగా ప్రసవించేందుకు ప్రోత్సహించడం ద్వారా తల్లి మరియు శిశు మరణాలను తగ్గించడం. ఇండియా వంటి అభివృద్ధి చెందుతున్న దేశంలో గ్రామీణ ప్రాంతాల్లో మరియు పట్టణ పేద వర్గాలలో చాలా మంది మహిళలు ఇంకా ఇంట్లోనే ప్రసవించడం వల్ల అనేక ఆరోగ్య సంబంధిత సమస్యలు ఎదురవుతుంటాయి. సురక్షిత ప్రసవం కోసం అవసరమైన వైద్య సేవలు, పరిజ్ఞానం లేకపోవడం వల్ల వారి ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం పడుతుంది. ఇది కేవలం ఒక మహిళలకే కాదు, ఆ కుటుంబానికి, భవిష్యత్తు తరం ఆరోగ్యానికి ప్రమాదకరం. ఈ పరిస్థితిని మార్చడానికి ప్రతి గర్భిణీ స్త్రీ ఆసుపత్రిలో ప్రసవించాలనే లక్ష్యంతో ఈ పథకాన్ని రూపొందించారు. ఈ పథకం ముఖ్యంగా BPL, below poverty line, SC, ST వర్గాల మహిళలకు ప్రాధాన్యత ఇస్తుంది. మహిళ ఆసుపత్రిలో ప్రసవించగానే నగదు రూపంలో సహాయం లభిస్తుంది. ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, అంగన్వాడీ సిబ్బంది వంటి ఆరోగ్య కార్యకర్తలు ఈ పథకాన్ని విజయవంతంగా అమలు చేయడంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఎల్పిఎస్, లో పర్ఫార్మెన్స్ స్టేట్స్ మరియు హెచ్పిఎస్, హై పర్ఫార్మింగ్ స్టేట్స్ ప్రకారం రాష్ట్రానుసారంగా నగదు మంజూరు నిబంధనలు మారవచ్చు. జేఎస్వై వల్ల ఆసుపత్రిలో ప్రసవాల శాతం గణనీయంగా పెరిగింది. మహిళలు తగిన వైద్య సేవలు పొందేందుకు ఆసక్తి చూపుతున్నారు. తల్లి శిశు మరణాలను తగ్గించడంలో ఈ పథకం కీలక పాత్ర పోషిస్తుంది. అర్హత ప్రమాణాలు. జేఎస్వై పథకానికి అర్హత పొందాలంటే మహిళ బీపీఎల్ కుటుంబానికి చెందిన వారి అయి ఉండాలి.
ప్రభుత్వం జారీ చేసిన BPL card లేదా రాష్ట్ర గుర్తింపు పొందిన పేదరిక గుర్తింపు పత్రం అవసరం. ఇది పేద మహిళలకు ఆసుపత్రిలో ప్రసవించేందుకు ప్రోత్సాహకరంగా మారుతుంది. ద్వితీయంగా, ఆమె వయస్సు కనీసం 18 సంవత్సరాలు ఉండాలి. మైనర్ గర్భిణీలకు ఈ పథకం వర్తించదు. ఆమె వివాహిత అయి ఉండాలి. ఇది చట్టబద్ధ వైవాహిక సంబంధం ఆధారంగా పరిగణించబడుతుంది. ఆమె ప్రభుత్వం నిర్వహించే ఆసుపత్రి లేదా గుర్తింపు పొందిన ప్రైవేట్ ఆసుపత్రిలో ప్రసవించాలి. ఇంట్లో జరిగే ప్రసవాలకు సాధారణంగా ఈ పథకం వర్తించదు, కానీ కొన్ని రాష్ట్రాల్లో మినహాయింపులు ఉండవచ్చు. గర్భధారణ సమయంలో కనీసం ఒకసారి వైద్య సేవలు పొందినట్లు ANC registration చేయించుకోవాలి. JSYలో భాగంగా గర్భిణీ స్త్రీ ఆరోగ్య కేంద్రంలో వైద్య సేవలు పొందడం తప్పనిసరి. అలాగే రాష్ట్రాల ప్రకారం రెండవ బిడ్డకు నగదు లభించవచ్చు, ప్రధానంగా LPS రాష్ట్రాల్లో. ఆశా కార్యకర్తలు గర్భిణీ స్త్రీకి సేవలందించిన వారికి ప్రత్యేకంగా నగదు రివార్డు లభిస్తుంది. అవసరమైన పత్రాలు. JSYలో భాగం కావాలంటే కొన్ని ముఖ్యమైన డాక్యుమెంట్లు ముందుగా సిద్ధం చేసుకోవాలి. ఇవి సులభంగా లభించే పత్రాలే అయినప్పటికీ పూర్తి స్థాయిలో సమర్పిస్తే ప్రక్రియ త్వరగా పూర్తవుతుంది. ఆధార్ కార్డు గుర్తింపు మరియు చిరునామా ధృవీకరణకు, BPL card పేదరిక స్థితిని నిర్ధారించేందుకు, గర్భధారణ ఆరోగ్య కార్డు, ANC card, వైద్య సలహాలు తీసుకున్న రికార్డు, బ్యాంక్ పాస్బుక్, నగదు బహుమతి నేరుగా జమ చేయడానికి, డెలివరీ సర్టిఫికేట్, ఆసుపత్రిలో ప్రసవించిన ధృవీకరణ పత్రం. కొన్ని రాష్ట్రాల్లో అవసరమైనట్లయితే రేషన్ కార్డు, ఓటర్ ID వంటి పత్రాలు కూడా అంగీకరించవచ్చు. ఆశా కార్యకర్త వివరాలు కూడా అప్లికేషన్లో ఇవ్వాల్సి ఉంటుంది. దరఖాస్తు ప్రక్రియ, అప్లికేషన్ ప్రాసెస్. JSY పథకంలో దరఖాస్తు ప్రక్రియ చాలా సులభమైనది. ముందుగా గర్భిణీ స్త్రీ స్థానిక ఆశ లేదా ANMని సంప్రదించాలి. వారు ఆమె వివరాలు ANC రిజిస్టర్లో నమోదు చేస్తారు. తరువాత అవసరమైన పత్రాలు సేకరించి ఆరోగ్య కేంద్రం లేదా ఆసుపత్రిలో సమర్పించాలి. ప్రసవం తర్వాత డెలివరీ సర్టిఫికేట్ ఆధారంగా JSY claim form నింపాలి. ఈ ఫామ్లో గర్భిణీ స్త్రీ పేరు, చిరునామా, బ్యాంక్ వివరాలు, ఆరోగ్య వివరాలు ఉంటాయి. సంబంధిత మెడికల్ ఆఫీసర్ దీన్ని ధృవీకరించిన తర్వాత నగదు బహుమతి ఆమె బ్యాంక్ ఖాతాలోకి జమ అవుతుంది.
ఈ ప్రక్రియ సాధారణంగా 7 నుండి 14 రోజుల్లో పూర్తవుతుంది. స్థానిక హెల్త్ వర్కర్లు దరఖాస్తులో సహాయపడతారు. ప్రయోజనాలు, బెనిఫిట్స్. జేఎస్వై ద్వారా లభించే ప్రయోజనాలు గర్భిణీ స్త్రీ ఆరోగ్యం మరియు కుటుంబ ఆర్థిక భద్రతకు ఎంతో ఉపయోగపడతాయి. గ్రామీణ ప్రాంతాల్లో 1400 రూపాయల వరకు, పట్టణాల్లో 1000 రూపాయల వరకు నగదు బహుమతిని లభిస్తుంది. ఆశా కార్యకర్తకు కూడా 600 రూపాయల వరకు ప్రోత్సాహకం ఉంటుంది. తల్లి వైద్య సేవలు పొందేందుకు ముందుగా ఆసుపత్రికి వెళ్ళడం, టీకాలు వేయించుకోవడం, పోషకాహారం తీసుకోవడం వంటి ఆరోగ్యపూరిత జీవన శైలికి ఇది మార్గం చూపుతుంది. ఇంట్లో ప్రసవాలు తగ్గిపోవడంతో తల్లి శిశు మరణాల రేటు తగ్గింది. జేఎస్వై అనేది తల్లి ఆరోగ్యాన్ని కాపాడేందుకు తీసుకొచ్చిన ఒక అద్భుతమైన చర్య. ఇది సురక్షితమైన ప్రసవాన్ని ప్రోత్సహించడం ద్వారా తల్లుల భద్రతను, శిశువుల ఆరోగ్యాన్ని పెంచింది. ఈ పథకం కారణంగా ప్రభుత్వ ఆసుపత్రులపై ప్రజల్లో విశ్వాసం పెరిగింది. ప్రతి అర్హత కలిగిన గర్భిణి ఈ పథకాన్ని వినియోగించుకోవాలి. ఇది కేవలం నగదు బహుమతికే పరిమితం కాకుండా తల్లి ఆరోగ్యాన్ని, కుటుంబ సంతోషాన్ని భద్రపరిచే మార్గం.
ఈ పథకం ద్వారా మీ ఆరోగ్యం, బిడ్డ ఆరోగ్యం కోసం కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సహాయం తెలుసుకోవచ్చు. మీరు లేదా మీ పరిచయ మహిళలు ఉపయోగించుకోవచ్చు. ఈరోజు మనం అనియత రంగ కార్మికుల కోసం ఉన్న పెన్షన్ పథకం గురించి పిఎం శ్రమయోగి మాన్ధాన్ చిన్నగా ప్రారంభించి జీవితాంతం మేలుగా కొనసాగించవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెట్టేద్దాం.
భారతదేశంలో కోట్లాది మంది కూలీలు, ఆటో డ్రైవర్లు, వీధి వ్యాపారులు, టిఫిన్ సెంటర్ నడిపేవాళ్ళు, శుభ్రత పనులు చేసేవారు వంటి అసంఘటిత రంగ కార్మికులు తమ రోజువారీ ఆదాయంతోనే జీవితాన్ని నెట్టుకొస్తున్నారు. వీరి కోసం వృద్ధాప్యంలో ఒక ఆర్థిక భద్రత ఉండాలి అనే సంకల్పనతో భారత ప్రభుత్వం 2019లో ప్రారంభించినది ప్రధాన్ మంత్రి శ్రమయోగి మాన్ధన్ యోజన PMSYM. ఈ పథకం ద్వారా వారికి 60 ఏళ్ల వయసు వచ్చిన తర్వాత నెల నెల 3000 రూపాయల పెన్షన్ అందించడం ప్రధాన ఉద్దేశం. ఇది ఒక స్వచ్ఛంద పెన్షన్ పథకం. లబ్ధిదారు నెల నెల ఒక చిన్న మొత్తాన్ని తన ఖాతాలో చెల్లించాలి. అదే మొత్తాన్ని కేంద్ర ప్రభుత్వం కూడా కలిపి చెల్లిస్తుంది. అంటే ఇది ఒక మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్ స్కీమ్. ఇది అత్యంత నిర్దిష్టంగా అసంఘటిత రంగాలకు మాత్రమే వర్తిస్తుంది. ఇతర పెన్షన్ పథకాల సభ్యులకు ఇది వర్తించదు. అర్హత ప్రమాణాలు: ఈ పథకంలో సభ్యత్వం పొందాలంటే కొన్ని ముఖ్యమైన అర్హతలుండాలి. ముందుగా లబ్ధిదారుని వయసు 18 నుండి 40 సంవత్సరాలు మధ్య ఉండాలి. ఎందుకంటే 60 ఏళ్ల వయసున్న నాటికి కనీసం 20 సంవత్సరాల పాటు సభ్యత్వాన్ని కొనసాగించాలి. రెండవ అర్హత, లబ్ధిదారుడు అసంఘటిత రంగంలో పనిచేస్తుండాలి. అంటే వ్యాపార కూలీ, ఆటో డ్రైవర్, వీధి వ్యాపారి, శుభ్రతా కార్మికుడు, ఇంటి పని చేసిన వారు వంటి ఉద్యోగాల్లో ఉండాలి. తుది పరిప్రమాణం, వారి నెలవారీ ఆదాయం 15,000 రూపాయల లోపు ఉండాలి. ఇది తాము స్వయంగా ప్రకటించాల్సినది, అంటే సెల్ఫ్ డిక్లరేషన్ ఆధారంగా లెక్కించబడుతుంది. చివరిగా లబ్ధిదారుడికి ఆధార్ కార్డు, బ్యాంక్ సేవింగ్స్ ఖాతా ఉండాలి. ఈ రెండు పత్రాలు లింక్ చేయడం ద్వారా డిజిటల్ విధానంలో ప్రీమియం డెబిట్ అవుతుంది. EPFO, ESIC, NPC వంటి ఇతర పథకాలు సభ్యులైతే వారు ఈ పథకానికి అర్హులు కారు. అవసరమైన పత్రాలు. ఈ పథకంలో నమోదు అవ్వాలంటే 4 ముఖ్యమైన పత్రాలు సిద్ధంగా ఉండాలి. 1, ఆధార్ కార్డు. ఇది వయస్సు, చిరునామా, లింగం వంటి వివరాల ధృవీకరణకు అవసరం. రెండవది బ్యాంక్ ఖాతా వివరాలు, పాస్బుక్ లేదా IFSCతో కూడిన స్టేట్మెంట్. ఇది ప్రీమియం డెబిట్ కోసం అవసరం. మూడవది మొబైల్ నెంబర్. ఇది SMS update కోసం అవసరం. నాలుగవది సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్. దీని ద్వారా మీరు అసంఘటిత రంగానికి చెందిన వారిగా ధృవీకరించాలి. దరఖాస్తు ప్రక్రియ. PMSYM పథకానికి దరఖాస్తు చేయడం చాలా సులభం. మీరు కామన్ సర్వీస్ సెంటర్ CSCకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. అక్కడ ఉన్న VLE అంటే విలేజ్ లెవెల్ ఎంటర్ప్రెన్యూర్ మీ ఆధార్, బ్యాంక్ వివరాలు, మొబైల్ నెంబర్ తీసుకొని డిజిటల్ రూపంలో నమోదు చేస్తారు. థంబ్ ఇంప్రెషన్ ద్వారా బయోమెట్రిక్ ధృవీకరణ జరుగుతుంది. మీరు వయసుకు అనుగుణంగా మొదటి నెల ప్రీమియంను అక్కడికక్కడే చెల్లించాలి. ఉదాహరణకు 18 ఏళ్ల వయసులో చేరితే నెలకు 55 రూపాయలు, 29 ఏళ్ల వారికి 100 రూపాయలు, 40 ఏళ్ల వారికి 200 రూపాయలు చెల్లించాలి. ప్రభుత్వం కూడా అదే మొత్తాన్ని కలిపి చెల్లిస్తుంది. రిజిస్ట్రేషన్ అయిన వెంటనే ఎన్రోల్మెంట్ రిసిప్ట్ మరియు PMSYM pension card లభిస్తుంది. ఇది మీరు భవిష్యత్తులో ఉపయోగించుకోవచ్చు. ప్రయోజనాలు: ఈ పథకం ద్వారా లబ్ధిదారుడు 60 సంవత్సరాల వయసు తర్వాత జీవితాంతం 3000 రూపాయలు నెలసరి పింఛన్ పొందుతాడు. ఇది ఖచ్చితంగా నిర్దిష్టంగా అందుతుంది. మార్కెట్ పరిస్థితులు బదులు ఇది ఒక సోషల్ సెక్యూరిటీ కమిట్మెంట్. అంతేకాక లబ్ధిదారు మరణించిన తర్వాత అతని జీవిత భాగస్వామికి 50% ఫ్యామిలీ పెన్షన్ కూడా లభిస్తుంది. ఇది పూర్తిగా డిజిటల్, పారదర్శక మరియు బ్యాంక్ లింక్ విధానంలో పనిచేస్తుంది. ఆటో డెబిట్ ద్వారా మీరు మర్చిపోయినా కూడా చెల్లింపు జరిగిపోతుంది. మిస్డ్ పేమెంట్స్ ఉంటే SMS రిమైండర్లు వస్తాయి. ఇది మానవీయ తప్పిదాలను తగ్గించి పథకం కొనసాగింపును సులభతరం చేస్తుంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే మహిళలు, చిన్న వేతన కార్మికులు, వారి కుటుంబాల భద్రత కోసం ఈ పథకం బలమైన ఆధారం అవుతుంది. ఇది కార్మికుని గౌరవాన్ని పెంచుతుంది. మున్ముందు ప్రభుత్వం ఈ పథకానికి అదనంగా వైద్య సేవలు లేదా వృద్ధాప్య ప్రయోజనాలను కూడా కలిపే అవకాశం ఉంది. సమర్పణ. సారాంశంగా చెప్పాలంటే PMSYM పథకం ఒక సామాన్య కార్మికుని జీవితంలో గౌరవాన్ని తీసుకురావడమే లక్ష్యంగా రూపొందించబడిన భవిష్యత్ భద్రతా పథకం. ఇది నెలకు చిన్న ఆదాయాన్ని పొందే గొప్ప మార్గం. మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్ ద్వారా ప్రభుత్వం కూడా సామాన్యుడితో భాగస్వామిగా మారడం ఈ పథకానికి ప్రత్యేకత. ఇది పింఛన్నే కాదు, ఒక గౌరవం, ఒక భద్రత, ఒక భవిష్యత్తు. మీరు మీ అర్హతలు కలిగి ఉండి లేదా మీ పరిసరాల్లో ఎవరికైనా అవసరం ఉంటే ఈ పథకాన్ని వినియోగించుకోండి. ఇది కేవలం ప్రభుత్వ పథకం కాదు, మీరు బాగుండాలని, మీ వృద్ధాప్యం ప్రశాంతంగా గడవాలని రాష్ట్రం ఇచ్చే శుభాకాంక్ష.
మీరు డైలీ వేతన కూలీ అయితే ఈ పథకం మీకోసం. ఇప్పుడే అప్లై చేసి భవిష్యత్తును సురక్షితంగా మార్చుకోండి. ఇప్పుడు మనం నేర్చుకున్న టాపిక్ పై కొన్ని ప్రశ్నలను చూద్దాం.